అప్పుడు నేను బాగా నిద్రపోతున్నాను. అప్పుడు ఆయన ఎప్పుడైతే తలుపు కొట్టాడో వెంటనే నాకు దిగ్గున మేలుకొచ్చి నేను లేచి తలుపు తీశాను. ఎవరూ నాకు కనబడలేదు. ఆయన అన్నాడు, వెళ్తూ వెళ్తూ అన్నాడు, ఇదిగో నువ్వు మందు తాగి చనిపోదాం అనుకున్నావు గనక, మ నువ్వు చనిపోదాం అనుకున్నావు గనక నువ్వు అలా చనిపోకు. ఇదిగో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదువుకోమని ప్రభువారు నాకు సెలవిచ్చారు. అప్పుడు ఏం జరిగిందంటే, నేను లేచి ఆ అధ్యాయాన్ని చదువుకున్నాను. చదువుకుని పడుకున్న తర పడుకున్నాను. అక్కడ ఏం రాయబడింది? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన మనుష్యుడు బ్రతుకునని రాయబడిన.